అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది చూడండి, నిమ్మకాయలు పిండుకున్న తర్వాత తొక్కలు ఉంటాయి కదా, దాంతో ఇలా నానేసుకొని వాటర్ పోసి దేవుడి సామాన్ వేసి ఇలా నానేయండి. నానేసిన తర్వాత 2 గంటలు నానేసిన తర్వాత అవి ఎలా ఉంటాయో చూడండి. తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇలా ముగ్గుతో ఇలా తోమాను. ఆ వాటర్ తీసిన తర్వాత చూడండి ఎంత తెల్లగా వచ్చినాయి. మీరు కూడా వెండి సామాను కానీ, ఇత్తడి సామాను కానీ, దేవుడి సామాను ఏదైనా సరే ఇలా తోముతారు కదా మీరు కూడా. చూడండి ప్లేట్ కూడా ఎలా వచ్చిందో. వాటర్లో తీయగానే ఇలా ముగ్గేయాలి. ఇలా ముగ్గుతో రుద్దంగానే ఇలా తెల్లగా వచ్చేస్తుంది. చూడండి బాగున్నాయి కదా, చూడు ఎంత బాగున్నాయో. ఇది కూడా పంచపాత్ర కూడా. మీరు కూడా దేవుడి సామాను, ఇతర సామాను ఇలా చేయండి, ఓకేనా? ఇలా తోమిన తర్వాత బాగా తెల్లగా వచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయి, కొత్త సామాన్లాగా ఉన్నాయి కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకో గంట కూడా. Okay, bye.